నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో ఏకొల్లు సుధీర్ రెడ్డి, ఏకొల్లు హరీష్ రెడ్డి స్మారక షటిల్ పోటీలు ఘనంగా ముగిశాయి. ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి గారు, లేబూరు mptc సభ్యులు కనుమూరు మధుసూదన్ రెడ్డి, ఇంతియాజ్, దాసరి విజయ్ నిర్వాహకులను, క్రీడాకారులను సత్కరించారు.
రెండో
పవన్ రెడ్డి మాట్లాడుతూ క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. క్రమశిక్షణతో ఆడిన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలుపుతూ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలని వారు ఆకాంక్షించారు. వారిరువురి స్మారక పోటీలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని తెలియజేశారు. నిర్వాహకులు ఎస్కే సందాని, ఏకొల్లు సురేష్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, బీసీసీఎల్ జనార్దన్ గౌడ్, దేవి ప్రసాద్, జగన్, లోకేష్, దయాకర్, జిలానీ, రాజా, విజయభాస్కర్, మహేష్, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అండ్ దయాకర్ గారు. Best offence player Rupesh. Rupesh Rama. రెండో బహుమతిని ఇవ్వవలసిందిగా.
ఒక్క నిమిషం వెనకాల సైలెంట్ ఉండమను.
ఇచ్చేయండి సార్.
ఇవాళ ఏకొల్లు సుధీర్ రెడ్డి, ఏకొల్లు హరీష్ రెడ్డి, సుధీర్ రెడ్డి మా తమ్ముడు, హరీష్ రెడ్డి మా అన్న, వాళ్ళిద్దరికీ స్పోర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్. వాళ్ళిద్దరూ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మన మధ్యలో లేరు. వారి జ్ఞాపకార్థంగా ఇవాళ వారి పేరు మీద ఇక్కడ షటిల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది నిన్న ఇవాళ. దీంట్లో చాలామంది క్రీడాకారులు పాల్గొన్నారు. గూడూరు నుంచి చాలా దూరం నుంచి కూడా వచ్చి పాల్గొని దీన్ని దిగ్విజయంగా ముగించారు. క్రీడలు అనేది ఎక్కడ జరిగినా కూడా విరివిగా పాల్గొని క్రీడల్లో మంచి నైపుణ్యత కనిపరి కనబరిస్తే వాళ్ళకి చాలా భవిష్యత్తు ఉంటుంది అనేది ఈ రోజుల్లో చాలా ఫోకస్ చేస్తే క్రీడల మీద ఇండియాకి కానీ మనకి నేషనల్స్కి ఆడేదానికి కానీ చాలా అవకాశాలు ఉన్నాయి. మా రోజుల్లో అవన్నీ లేవు. ఇప్పుడు కానీ వాళ్ళ నైపుణ్యం కానీ మెరుగుపరుచుకుంటే మంచి అభివృద్ధి, మంచి ఇండియాకి గోల్డ్ మెడల్స్, ఇట్లా పివి సింధు వీళ్ళందరూ చిన్న చిన్న ఈ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే ఈరోజు నేషనల్స్లో పాల్గొంటున్నారంటే దానికి వాళ్ళ అపారమైన కృషి, మంచి కోచింగు.
కొంచెం సైలెంట్గా ఉండమని చెప్పు. కొంచెం సైలెంట్గా ఉండమని చెప్పు, అరవద్దు.
అట్లాగే మన క్రీడాకారులందరికీ మంచి కోచింగ్ తీసుకొని జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలి. క్రీడల వల్ల క్రీడల వల్ల చాలామంది క్రీడాకారులు ఇప్పుడు చూడండి, ఉదాహరణకు తీసుకుంటే క్రికెట్లో సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, వీళ్ళంతా వీళ్ళ తల్లిదండ్రుల కృషి ఎంత ఉందంటే చిన్న స్కూటర్ మీద విరాట్ కోహ్లీని తీసుకొని పోయి వాళ్ళకి నేర్పిస్తే ఈరోజు క్రికెట్లో కింగ్, రికార్డుల కింగ్ అని ఎవరంటే విరాట్ కోహ్లీ. అంత పేరు తెచ్చుకున్నాడు. అదంతా అతని కృషి. అట్లా ప్రతి ఒక్క క్రీడలో కృషితో మనం ఏదైనా సాధించగలం. అది సాధించి వాళ్ళు అభివృద్ధి దిశగా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా మా తమ్ముడు సుధీర్ రెడ్డి, మా అన్న హరీష్ రెడ్డి పేరు మీద ప్రతి సంవత్సరం ఇలాగే టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉంటాము. ఈ టోర్నమెంట్ ఈ విధంగా దిగ్విజయంగా జరగడానికి ముఖ్య కారకుడు మా సందాని, మా తమ్ముడు సందాని కృషి చాలా ఉంది. కొంచెం టైంలోనే దీన్ని ఆర్గనైజ్ చేసి ఇక్కడ మన ఇండోర్ స్టేడియం మన ప్రసాద్ దేవి ప్రసాద్ గారు కూడా మాకు ఇది ఈ ఇండోర్ స్టేడియం ఇవ్వడానికి సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే క్రీడను ప్రోత్సహించే వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళకి ఈ రోజుల్లో మంచి అవకాశాలు ఉన్నాయి. అవకాశాలను ఒడిసి పట్టుకొని క్రీడల్లో ముందు ముందుకి మంచి స్టేజ్కి ఎదగాలని నేను కోరుకుంటూ, ఇక్కడ గెలిచినా ఓడినా ప్రతి క్రీడాకారుడికి నేను ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఓటమి మనకి గెలుపు కొరకే.
ఓడితేనే గెలుపు విలువ తెలుసుద్ది. అట్లా ఓడిపోయామని చెప్పి అధైర్యపడద్దు. ఇంకా నేషనల్స్లో గెలిచే ఛాన్సులు మీకు ఉన్నాయి. క్రీడాకారులందరూ మంచిగా కృషి చేయండి. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.